హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు మరొక అదిరిపోయే కాంబినేషన్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే పప్పుచారు ఉప్పు చేప. ములక్కాడ వేసి పప్పుచారు చేశాను. దానికి కాంబినేషన్కి ఉప్పు చేపలు వేయించానండి. దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు తీసుకుని నీట్గా 2-3 సార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకుని ఒక అరగంట నానబెట్టి పెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే పప్పు తొందరగా ఉడికిపోతుంది. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని నానబెట్టి పెట్టుకున్నాను. పప్పు అయితే బాగా నానిపోయిందండి, అరగంట అయింది. ఇప్పుడు పప్పులో కొంచెం పసుపు వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఈ ఆయిల్ వేయటం వల్ల పప్పు తొందరగా ఉడికిపోతుంది. నేను విజిల్ పెట్టేస్తున్నాను. 4 విజిల్లు అయితే రానివ్వాలండి. పప్పుచారు నేను చెప్పిన విధంగా తయారు చేసి చూడండి, మీకు చాలా బాగా కుదురుతుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి, హడావిడి లేకుండా. 4 విజిల్స్ అయితే వచ్చేసినాయి. ఆవిరంతా పోయాక మూత తీసి చూస్తున్నాను. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుని బాగా మెత్తగా మెదిపేసుకోవాలి. వేడిగా ఉండగానే మెదిపేసుకోవాలండి, అప్పుడే బాగా నలిగిపోతుంది. పప్పు అయితే బాగా మెత్తగా నలిగిపోయింది. ఉప్పు వేసే క్లిప్ మిస్ అయింది. ఇంతలోకి నేను ఇందులో కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ములక్కాడ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఒక మీడియం సైజు టమాటా కూడా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవన్నీ ఇందులో బాగా ఉడకనివ్వాలండి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. పసుపు మనం పప్పు ఉడుకుతున్నప్పుడు వేసాం కదా, ఇంకా పసుపు వేయక్కర్లేదు. అందులోనే కొంచెం నీళ్ళు పోసుకుని ఈ కూరగాయ ముక్కలన్నీ ఈ పప్పుతో పాటు కలిపి ఉడకనివ్వాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా ఉడుకుతాం వల్ల. కూరగాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి, పప్పుచారు బాగా మరుగుతుంది. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండుని పులుసు తీసి పెట్టుకోవాలి. ఆ పులుసుని ఇందులో పోసేసుకోవాలి. మనకి పప్పుచారు ఎంత చిక్కదనం కావాలన్న దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలండి. ఈ ములక్కాడ పప్పుచారు అయితే కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి, బాగా మరగనివ్వాలి. పప్పుచారు ఎంత బాగా మరిగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఉప్పు కొంచెం తగ్గిందండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. పప్పుచారు పెట్టుకునే గిన్నె కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోవాలి. చిన్న గిన్నెలో పెట్టామంటే పై నొరగంతా పొంగిపోతుందండి. ఆ నొరగ పొంగిందంటే పప్పుచారు టేస్ట్ అసలు బాగోదు. చారు అయితే బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు తాలింపు వేసేస్తున్నాను. ఒక దాక పెట్టుకుని 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని దోరగా వేయించుకోవాలి. కొంచెం మెంతులు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని దోరగా వేయించేసుకున్న తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు అయితే బాగా వేగాలి. ఎంత మంచి స్మెల్ వచ్చేస్తుందోనండి పప్పుచారు మరుగుతున్నప్పుడు ఈ తాలింపులో వేస్తుంటే చాలా బాగుందండి పప్పుచారు అయితే. కొద్ది కొత్తిమీర కూడా జల్లేస్తున్నాను. ఇంకెంతేనండి, పప్పుచారు అయితే రెడీ అయిపోయింది.
మన ములక్కాడ పప్పుచారు అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇప్పుడు ఇందులో కాంబినేషన్గా ఉప్పు చేపలు వేయించుతాను. ఇదిగోండి, నేనైతే 4 ఉప్పు చేప ముక్కలు తీసుకున్నాను. వీటిని నీట్గా చివర్లో అవన్నీ కట్ చేసేసుకుని 4-5 సార్లు కడిగి పెట్టుకోవాలి. పైదంతా పులుసులా ఉంటుంది, అదంతా నీట్గా కడిగేసుకోవాలండి. చూడండి ఎంత తెల్లగా కడుక్కోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకోవాలి. 2 గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఈ ఉప్పు చేప ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలి. ఉప్పు చేప ముక్కలు ఒక పక్క వేగాకే రెండో పక్కకు తిప్పుకోవాలండి. మామూలు వేయంగానే కదిపేసామంటే దాక్క అడుగు పట్టేస్తాయి. ఇదిగోండి, రెండు పక్కల చక్కగా దోరగా వేయించేసుకోవాలి. వాసన అయితే గుమాయించేస్తుందండి ఉప్పు చేపలు. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం జల్లేసుకోవాలి. ఉప్పు అయితే వేయవసరం లేదండి, ఉప్పు చేప ముక్కల్లోనే ఉప్పు ఉంటాయి కదా, ఉప్పు వేయక్కర్లేదు. కారం వేసేసి కలిపేసుకోవాలి. స్టవ్ ఆపాకే వేయాలండి కారం, లేకపోతే నల్లగా అయిపోతుంది కారం. ఈ కారం కూడా అన్నంలో కలుపుకు తింటే చాలా బాగుంటుంది. ములక్కాడ పప్పుచారు ఉప్పు చేప కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.